Friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ మెంతికూర టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ చిక్కుడుకాయ మెంతికూర కాంబినేషన్లో కర్రీ వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకి తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడైతే తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ లేత చిక్కులు తీసుకున్నానండి. వాటిని ముందుగా ఈ విధంగా వలుచుకొని శుభ్రంగా కడిగి ఇలా ఒక గిన్నెలో నీళ్లు పోసి మరిగిస్తున్నాను. ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది హై ఫ్లేమ్లో. అంతకంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. తర్వాత మరలా మనం కర్రీలో వేసాం కాబట్టి ఉడికిపోతుంది. సో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆపి వీటిని పక్కన వార్చి పెట్టుకొని వాటర్ అంతా కూడా పంపి ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కాస్త చిటపట్లాన్నివ్వాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి, లేదా ఒకటైతే పెద్దదైనా సరిపోతుంది. ఉల్లిపాయని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గ్రేవీ మనకి బాగా వస్తుందండి. అలాగే 3-4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేయండి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను వేసి మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరని వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 పెద్ద కట్టల మెంతికూర తీసుకున్నానండి కర్రీ కోసము. ఈ మెంతికూరని 2 నిమిషాల పాటు తాలింపులో బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులో నుంచి నీరంతా కూడా బయటికి వచ్చి మంచిగా సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇది వేగేటప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి తగినన్ని కట్ చేసిన టమాటా ముక్కలు వేయాలి. నేను ఇక్కడ 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. బాగా పండు టమాటాలు తీసుకోండి, మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఇలా కుక్ చేయాలి. ఆ తర్వాత మూత తీసి ముందుగా మనం వాటర్లో ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు, అవి అన్నీ కూడా ఇక్కడ వేసేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలతో పాటు ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, 2 టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. తాలింపులో చిక్కుడుకాయ ముక్కలకి ఇదంతా కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక 3-4 నిమిషాల పాటు ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. మనం కర్రీ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూస్తే ఇందులో నుంచి కూడా వాటర్ అనేది బయటికి వస్తుంది చూడండి. చిక్కుడుకాయల్లోంచి కూడా టమాటా కూడా బాగా మగ్గిందనమాట. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా కావాలా లేదా కొంచెం పలుచగా కావాలా అనే దాన్ని బట్టి నీళ్ళు ఎక్కువ తక్కువ అనేది చూసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 300 ml water అనేది యాడ్ చేశాను.
ఆ తర్వాత ఇందులోకి తగినంత మసాలా కూడా వేసుకోవాలండి. హోమ్ మేడ్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను నేను, ఇది ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. ఇది హోమ్ మేడ్ గరం మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో చేశానండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇది ఒక్క గరం మసాలా వేస్తే చాలు, ఇందులో అన్ని రకాల దినుసులు ఉంటాయి కాబట్టి మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక ఎటువంటి మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఈ మసాలా పొడి వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 4-5 నిమిషాల పాటు ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. గ్రేవీ కొంచెం దగ్గర పడుతుంది, థిక్గా చాలా బాగుంటుంది అనమాట. ఇక మనం 4-5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ఇలా దేంట్లోకైనా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ కర్రీని మీరు ఒకసారి ప్రిపేర్ చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you for watching.